నమస్కారం Madhavapeddi Suresh గారు.
నమస్కారం అండి.
అన్నగారితో మీకున్న అనుబంధం ఎలాంటిది?
బో చాలా కాలం నుంచి అండి. విజయవారిది షావుకార్ సినిమా, షావుకార్ సినిమాకి మా చిన్నాన్నగారు మాధవపెద్ది గోఖలే గారు దానికి ఆర్ట్ డైరెక్టర్.
మంచి ఆర్ట్ డైరెక్టర్ ఆయన. అవును, మా గోఖలే అంటారు.
అక్కడి నుంచి ఆయన నెక్స్ట్ ఆ సినిమా తర్వాత పాతాళ భైరవి, mayabazar, Gundamma కథ, జగదేక వీరుని కథ, ఇలాగా రకరకాల సినిమాలన్నింటికి ఆయన ఆర్ట్ డైరెక్టర్గా పనిచేయడం. ఆయన రామారావు గారు ఒక అన్నదమ్ముల్లాగానే ఉండేవారు ఆ రోజుల్లో. ఎందుకంటే నాకు అప్పుడు mayabazar విడుదలైనప్పుడు నాకు ఆరేళ్ళు. నేను ఎవ్రీ ఇయర్ చెన్నై వెళ్ళేవాళ్ళం, మద్రాస్, అప్పుడు మెడ్రాసే కదా. మా చిన్నాన్నగారింటికి పక్కనే ఇంకొక చిన్నాన్నగారు సత్యం గారు. సత్యం గారు కూడా కొన్ని సినిమాలకి రామారావు గారికి పాడారు, ఆయన పాడారు. గోఖలే గారు ముఖ్యంగా ఏంటంటే చాలా సినిమాలకి ముఖ్యంగా తోటరాముడు ఇలాగే ఉంటాడు అని చూపించింది గోఖలే గారు, అంటే ఆహార్యం.
ఆహార్యం.
అలాగే శ్రీకృష్ణుడు అంటే రామారావురే, అలా తయారు చేసింది గోఖలే గారు. అలాగే ఒక ఫోక్లోర్ సినిమాలో విజయ్ ఆయన ఇలా ఉంటాడు, ఒక సాహసికమైనటువంటి యువకుడు ఎలా ఉంటాడంటే రామారావులో ఉంటాడు. ఆహార్యం అనేది ఇంపార్టెంట్ కదా. సో అవన్నీ అలాగే మన గుండమ్మ కథలో రామారావు నాగేశ్వరరావు. సో మా చిన్నాన్నగారికి రామారావు నాగేశ్వరరావుతో ఇద్దరు ఆల్మోస్ట్ బ్రదర్స్లా ఉండేవాళ్ళు, వాళ్ళు ముగ్గురు.
ఎవరండి గోఖలే గారిది?
గోఖలే గారు మామూలుగా మాది బ్రాహ్మణ గూడూరు అండి, స్వగ్రామం.
బ్రాహ్మణ కోడూరు.
గుంటూరు నుంచి పొన్నూరుకు వెళ్ళే దోవలో ఉంటుంది.
ఓకే.
సో అక్కడి నుంచి మ్యారేజ్ వచ్చి మా చిన్నాన్నగారిది తెనాలిలో జరిగింది. అప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఆయన మొదట్లో కొన్ని పత్రికల్లో బొమ్మలు వేసేవారు, తర్వాత యువ వీటన్నిటిలో. తర్వాత చక్రపాణి గారు బాగా నచ్చి ఆయనకి ఈయన తీసుకెళ్ళి విజయాలో చేర్పించారు.
ఓకే, చక్రపాణి గారి ద్వారా.
చక్రపాణి గారి ద్వారా వెళ్ళారు. అదొకటి. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కూడా మాకు వరుసకి తాతగారు కొడవటిగంటి కుటుంబరావు గారు,
కోకో అంటాం. అవును, చదువు.
అలాగే ఇంకొక తాతగారు కూడా వరుసకి మన వల్లభ జోస్యుల శివరాం గారు, ఆయన వాహినిలో సౌండ్ ఇంజనీర్. రామారావుతో కూడా కలిసి చాలా సినిమాలు యాక్ట్ చేశారు. సో అలా ఏంటంటే మాకు ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ ఉండటం వల్ల రామారావు గారుని మేము చిన్నప్పటి చూస్తున్నాం. ఎంత ఆరేళ్ళ వయసు నుంచి మేము రామారావుని చూస్తున్నాం.
మీ ఆరే ఆరేళ్ల వయసు నుంచి కూడా.
అక్కడి నుంచి అలాగా ఎప్పుడు వెళ్ళినా వాళ్ళ షూటింగ్స్కి వెళ్తాం మేము. షూటింగ్స్కి వెళ్ళి పక్కన కూర్చొని చూసేవాళ్ళం. అంటే సైలెంట్గా ఉండాలి. ఆ రోజుల్లో కేవీ రెడ్డి గారి షూటింగ్ అంటే చాలా నిబద్ధతగా ఉండేది.
అవును,
మార్కస్ బార్ట్లే గారు చాలా పొడుగు. మార్కస్ బార్ట్లే గారు మా చిన్నాన్న గారు చాలా క్లోజ్ ఫ్రెండ్స్.
అవును, అట్లా కెమెరా బాట్లే గారు.
కెమెరా అంటే మా బాబాయ్ ముందే చెప్పాడు, సైలెంట్గా ఉండాలి, అక్కడ ఏం మాట్లాడకూడదు. నేను మా అన్నయ్య ఇద్దరు వెళ్ళేవాళ్ళం.
తర్వాత బాగా ఊహ తెలిసి మన రమేష్.
మీ అన్నయ్య అంటే రమేష్ అండి. హ్మ్.
తర్వాత బాగా ఊహ తెలిసి కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత విజయవాడలో జగదేక వీరుని కథ శతదినోత్సవం ఫంక్షన్ జరిగింది. అప్పుడు అందరూ స్టార్స్ అందరూ వచ్చారు. వస్తే దాంట్లో ఘంటసాల గారు అంటే రామారావు గారు అందరూ మాట్లాడారు. బట్ ఘంటసాల గారిని శివశంకరి పాట పాడమని అడిగారు అడిగారు అమ్మో ఇది చాలా కష్టం, కష్టమైన పాట, మొత్తం పాట కష్టం ఇది.
అద్భుతమైన పాట అది.
పెండ్యాల నాగేశ్వరరావు చాలా అద్భుతంగా చేశారు. అంటే విజయ సంస్థలో మా ఒక మకుటమ మకుటమైన సాంగ్ అది, చాలా గొప్ప సాంగ్ అది.
అవును, గొప్ప సాంగ్ అది.
మీ ఆడియన్స్లోంచి థ్రిల్లింగ్ మాకు ఒక పల్లవి పాడారు ఘంటసాల గారు.